నమస్కారం న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన అధ్యక్షులు మొహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకొని నలభై ఆరవ వార్డ్ కోయల్కర్ కన్నయ్య ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ గంజి హై స్కూల్లో ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకొని విద్యార్థులకు బ్యాడ్మింటన్ హాకీ స్టిక్స్ షటిల్ బ్యాట్స్ వాలీబాల్ ఫుట్బాల్ కిట్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ వనితా రవి పట్టణ అధ్యక్షులు రాజు పార్టీ సీనియర్ నాయకులు అశోక్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గుడ్ల శ్రీనివాస్ మాట్లాడారు

నుంచి ఆటల్లో కూడా ముందుండాలి ఆటల్లో ముందుంటేనే చదువుపై ఆటలలో కూడా ప్రావీణ్యం ఖచ్చితంగా ఆయన చేస్తాడని మేము ఆయన మీ అన్న మీద మాకు పూర్తి నమ్మకం ఉంది ఆయన మీ తండ్రి వాళ్ళే మీ అన్న వాళ్ళే భావించి ఆయన ప్రిన్సిపాల్ గారి ఉపాధ్యాయులు ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారు వాళ్ళు ఎవ్వరు కూడా చెప్పేసి మీ భవిష్యత్తు మంచి కాబట్టి మీరు అన్యత వాళ్ళ మీద తప్పుగా అర్థం చేసుకోవచ్చని నేను తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక్కడికి જન્મદ શુભાકાંક્ષ हैप्पी बर्थडे टू लियास भाई से हट ऑफ यू हैप्पी बर्थडे टू लियास भाई तो केक काट दे दमा हां सो एस द्रपाई दप द भाई अल्लाह रब्बीदल गाडी मारुडेना लियास गाडी 19 रोज योका गंजुस्को तो दरकोडम इंतो ఆనందదాయకం మరి నేటి పిల్లలే రేపటి నేటి బాలలే రేపటి పౌరులుగా మీ అందరూ కూడా ఒక స్ఫూర్తిని తీసుకొని ఒక ఫస్ట్ క్లాస్ వస్తే మరి వాళ్ళను ఉద్దేశం వాళ్ళను దృష్టిలో పెట్టుకొని విద్య వాళ్ళు కూడా చదివినట్లయితే ముందుకు పోతారా అని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం అందరికీ ధన్యవాదాలు నాయకుడు మన పీతం నాయకుడు సిబ్బర గారి పుత్రుడు య్యాస్ గారి బర్త్డే సందర్భంగా గంజి స్కూల్లో పిల్లలకు ఆట ఆట వస్తువులు ఇవ్వాలని ఉద్దేశంతో మన కన్యా గారు మన నిర్వహిస్తున్నారు మరి దాని మేరకు మరి ఇక్కడ పిల్లలందరికీ ఆట వస్తువులు ఇవ్వడం జరుగుతుంది మరి అలాగే మీరు విద్యార్థులు కూడా చదువులే కాకుండా ఈ ఆటలో కూడా ఉద్యోగ ఉచిత కావాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యంగా యుఎస్ గారు వారు కూడా వారి ఆరోగ్యం కూడా మంచి ఉండి వారికి ప్రభుత్వం కూడా శక్తి చేసి మంచిగా జాగ్రత్త ఇవ్వాలని చెప్పి అవకాశం ఉంటుంది దాన్ని చెప్పాలి జరపడము మరి మా పాఠశాల హెచ్ఎం గారు డీసీ సెక్రటరీ కాబట్టి కొంచెం బిజీలో ఉండడం వల్ల స్టూడెంట్స్ నుంచి బిజీలో ఉన్నారు మన పాఠశాల రాయకపోయారు వారి తరఫున ప్రతి మీ అందరితో శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పాఠశాలలో ఈ బర్త్డే బర్త్డే కార్యక్రమం నిర్వహించడము పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ మీటింగ్ అందించడం మా పాఠశాల అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముగిస్తుంది విధంగా మా యొక్క గ్రౌండ్ చేసి మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు కొంచెం సహాయం చేయగలరని ఓకే థ్యాంక్ యూ మేడం ఈ విధంగా మా పా మీ అందరికీ కూడా పాఠశాల తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అలాగే యూత్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షుడైన ఇంజాజ్ గారు ఇలాంటి పదవులు తను ఎన్నో అధిగమించాలని రాబోయే కాలంలో మంచి లీడర్గా ఎదగాలి అని ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకుంటూ విడియాకు మీ పెద్ద మనసుతో ఆయన జీవిస్తూ అటువంటి ఉన్నత పదవులకు పోవాలని చెప్పి కోరుకుంటాం